నమస్కారం, Varahi News కు స్వాగతం. ఈ రోజు న్యూస్ అప్డేట్స్ చూద్దాం.
వీధి కుక్కల దాడులపై భారత సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. కుక్కలకు ఆహారం అందించిన వారి వల్ల ఎవరైనా గాయపడితే వారే బాధ్యత వహించాలని స్పష్టం చేసింది. బాధితులకు పరిహారం చెల్లించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిదేనని తేల్చి చెప్పిన కోర్టు నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవని జస్టిస్ విక్రమ్నాథ్ హెచ్చరించారు. ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వగ్రామం నారావారిపల్లిలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. సీఎం కుటుంబ సభ్యులతో కలిసి వేడుకల్లో పాల్గొనగా ముగ్గుల పోటీలు, క్రీడా కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. విజేతలకు చంద్రబాబు, భువనేశ్వరి బహుమతులు అందజేశారు. విజయనగరం జిల్లా నెల్లిమర్ల మండలం కొండవెలగాడలో సంక్రాంతి సందర్భంగా కేపీఎల్ క్రికెట్ టోర్నమెంట్ ఐపీఎల్ తరహా హంగులతో కొనసాగుతోంది. గ్రామీణ యువత ప్రతిభను వెలికి తీయాలనే లక్ష్యంతో రాజకీయాలకు అతీతంగా ఈ పోటీలను నిర్వహిస్తున్నారు. టోర్నమెంట్ ప్రారంభించిన ప్రముఖ cricketer Chekuri Samba drone live టెలికాస్ట్లతో గ్రామీణ స్థాయిలో ఇంత ఘనంగా నిర్వహించడం అభినందనీయమని ప్రశంసించారు.
కొండవెలగాడ గ్రామంలో మా యూత్, ఊరు పెద్దలు అందరూ కలిపి ఒక ఐపీఎల్ తాలూకా ఇది తీసుకొని వచ్చి కొండవెలగాడ ప్రీమియం లీగ్ అని చేయడం అనేది క్రికెట్కి, అసలే కొండవెలగాడ అనేది ఒక క్రీడా గ్రామం. ఇది already national wide, state wide మంచిగా ఎలివేట్ అయింది. ఇప్పుడు క్రికెట్ పరంగా కూడా ఎలివేట్ అవుతుంది. సో ఇక్కడి నుంచి కూడా చాలామంది క్రికెటర్స్ పైకి రావాలని, ఈ పిల్లలు కూడా ఇంకా స్టేటు, డిస్ట్రిక్టు, డిస్ట్రిక్ట్ నుంచి స్టేటు, స్టేట్ నుంచి సెంట్రల్ ఆడాలని, ఇండియా తరఫున ఆడాలని కూడా కోరుకుంటున్నాం. ఇంత పెద్ద భారీ ఎత్తున నాకు తెలిసి స్టేట్లో ఇంతవరకు ఎక్కడ అది అలా జరగలేదు అనుకుంటున్నాను. దాన్ని చేయడానికి ఇక్కడ కమిటీ మెంబర్సు, ఊరు పెద్దలు, మన జడ్పీటీసీ సన్నీ, అలాగే చాలామంది మొత్తం అందరూ కూడా రాత్రి పగలు మొత్తం వర్క్ చేసి ఇంత సక్సెస్ఫుల్గా, నేను చాలా అంటే ఇప్పటికీ నేను క్రికెట్ ఆడుతున్నాను, అప్పుడప్పుడు చాలా క్రికెటర్స్ ఇది నేను వెళ్తుంటా, కలుస్తుంటా, ఇంతగా నేను ఎక్కడ చూడలేదు ఇంతవరకు కూడా.
కొండవెలగాడ గ్రామంలో K P L Kondavelagada premier league tournament ప్రారంభించడం జరిగింది. మరి ఈ టోర్నమెంటు రాజకీయాలకు అతీతంగా చేయడం జరుగుతుంది కాబట్టి గ్రామాల్లో ఉన్నటువంటి క్రీడల్ని ప్రోత్సహించాలన్నటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఈ టోర్నమెంట్ని కండక్ట్ చేసి కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి ఈ గ్రామానికి సంబంధించినటువంటి లెజెండరీ క్రికెటర్ అయినటువంటి మా సాంబగారి చేతుల మీదుగా ఈ టోర్నమెంట్ని మనం ప్రారంభించుకోవడం జరుగుతుంది. అది ఈ సంవత్సరం ఫస్ట్ సీజన్గా మనందరం కూడా ప్రారంభించడం జరుగుతుంది. ఇది కానీ ఇంప్రూవ్మెంట్ చేసి అలాగే ప్రతి ప్రతి ఏటా కూడా ఇంతకన్నా కూడా చాలా గ్రాండ్గా చేసి పిల్లల్లో ఉన్నటువంటి నైపుణ్యాన్ని గుర్తించి ఇంకా రాష్ట్ర స్థాయికి వాళ్ళు వెళ్ళడానికి కోసం ఆల్రెడీ ఇప్పటికే కొండవెలగాడ గ్రామం క్రీడల్లో చాలా పేరు ప్రతిష్టలు పొందింది దేశం మొత్తం మీద కూడా. అలాగే ఈ క్రికెట్లో కూడా రాబోతున్నటువంటి రోజుల్లో ఇంకా మంచి పేరు తీసుకురావాలని, దానికి తగ్గట్టు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి కొండవెలగాడ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, యువత అందరికీ కూడా, ఈ టోర్నమెంట్ నిర్వహించినటువంటి మేనేజ్మెంట్ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో ఎనిమిది జట్లు పాల్గొంటున్నాయి కాబట్టి పాల్గొంటున్న ఎనిమిది జట్లు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం మా గ్రామం తరపున, మా అందరి తరపున. అలాగే ఈ టీమ్స్ కూడా ఐపీఎల్ రాష్ట్ర స్థాయిలో ఐపీఎల్ టోర్నమెంట్లో ఏ రకంగా అయితే ఆక్షన్ ద్వారా ఎంచుకుంటున్నామో, మా కొండవెలగాడ గ్రామంలో ఉన్నటువంటి టోర్నమెంట్స్ ఇంతకు ముందు ఉన్నటువంటి ప్లేయర్స్ చాలా టోర్నమెంట్స్ ఆడడం జరిగింది. వాళ్ళు ఉన్నటువంటి నైపుణ్యాన్ని బట్టి వాళ్ళకి ఎనిమిది ఫ్రాంచైజీస్ రావడం, ఆ ఎనిమిది ఫ్రాంచైజీస్ ద్వారా ఒక్కొక్కరిని కూడా పాయింట్స్ ద్వారా కూడా వాళ్ళ ప్రతిభను గుర్తించి ఆక్షన్ ద్వారా ఈ టీమ్స్ అన్నీ కూడా ఎంచుకోవడం జరిగింది. తద్వారా ఈ కార్యక్రమం చాలా విజయవంతం చేయడానికి, అన్ని రకాల కూడా చేయడానికి ఇది ఒక మంచి ఉదాహరణగా మీ అందరి ముందు కూడా మేము చెప్పుకోవడానికి గర్వంగా ఉంది. కాబట్టి ఇది అందరూ కూడా మీరందరూ కూడా దీన్ని ప్రోత్సహించవలసిందిగా కోరుచున్నాం.
విజయనగరం జిల్లా పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో సంక్రాంతి సంబరాలు రెండు వేల ఇరవై ఆరు వైభవంగా నిర్వహించారు. జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ సతీమణి రూపానాయుడు ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. పోలీసు కుటుంబాల మహిళలు పిల్లలతో కలిసి సాంప్రదాయ క్రీడా, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించగా తెలుగుదనం ఉట్టిపడేలా సంబరాలు సాగాయి.
చెప్పిన వెంటనే ఇది ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేసిన జిల్లా ఎస్పీ దామోదర్ గారికి, వారికి సహకరించిన అడిషనల్ ఎస్పీ సోమలతకి, బొబ్బిలి డిఎస్పి భవ్యకి, అందరికీ కూడా. అంతేకాదు ఎస్ఐలు, సిఐలు, డిఎస్పీల దగ్గర నుంచి కానిస్టేబుల్ వరకు అందరూ కూడా ప్రతి ఒక్కరూ తమది ప్రోగ్రామ్ అని అనుకున్నట్టు మంచిగా జరిపించాలని చెప్పేసి అందరూ వాళ్ళ కుటుంబాలతో సహా ఇక్కడికి వచ్చి చాలా ఆనందంగా జరుపుకుంటున్నారు. అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆనందంగా ఉండండి. ఈ సంక్రాంతి నుంచి వచ్చే సంక్రాంతి వరకు కూడా అందరూ ఈ పండుగను గుర్తుంచుకునేలా చేయాలని చెప్పేసి మా ఉద్దేశం. అలానే ముఖ్య గమనిక ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా చెప్పేది, ఎంత జాగ్రత్తగా వచ్చారో అంతే జాగ్రత్తగా వారి ఊళ్ళకి వెళ్ళండి. మత్తు పదార్థాలకి కానీ మందుకి కానీ బానిస అవ్వకండి. సమాజం పట్ల బాధ్యతతో వ్యవహరించండి.
అంతా చైర్లో కూర్చోవాలా, అంతా చైర్లో కూర్చోవాలి.
పోలీసులకు సహకరించండి.
సిట్ డౌన్, సిట్ డౌన్.
ప్రతి ఒక్కరు కూడా పోలీసులకు సహకరించమని చెప్పేసి, లా అండ్ ఆర్డర్లో సహకరించమని చెప్పేసి ప్రత్యేకంగా ఈ పండుగ సందర్భంగా అందరినీ కోరుకుంటున్నాను.
ఒక్కరు మాత్రమే నిల్చొని ఉంటారు, మిగతా
Thank you.
Parvathipuram Manyam జిల్లాలో ఒక గర్భిణికి రైలు పట్టాలే పురిటి మంచం అయ్యాయి. అమృత్ భారత్ ఎక్స్ప్రెస్లో ప్రయాణిస్తుండగా ప్రసవ వేదన మొదలవడంతో ఆసుపత్రికి వెళ్లేలోపే పట్టాలపైనే మగబిడ్డకు జన్మనిచ్చారు. స్థానికుల సహాయంతో తల్లి బిడ్డను ఆసుపత్రికి తరలించగా ఇద్దరూ క్షేమంగా ఉన్నారని వైద్యులు తెలిపారు. విజయనగరం జిల్లా కేంద్రంలోని డీసీసీబీ కార్యాలయ ఆవరణంలో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. డీసీసీబీ చైర్మన్ కిమిడి నాగార్జున ఆధ్వర్యంలో తెలుగు సాంప్రదాయాలకు అద్దం పట్టేలా వేడుకలు నిర్వహించారు. రైతుల క్షేమమే లక్ష్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో డీసీసీబీ పనిచేస్తుందని ఆయన తెలిపారు. నగరపాలక సంస్థల్లో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు mayor Vijayalakshmi, deputy mayor Kolagatla Sravani, commissioner Killana Appalaraju Sankranti సందర్భంగా దుస్తులు పంపిణీ చేశారు. సుమారు ఏడు వందల మంది పారిశుద్ధ్య కార్మికులకు ఇరవై ఐదు లక్షల నిధులతో ఏకరూప దుస్తులు, చీరలు అందజేసి నగరాన్ని పరిశుభ్రంగా ఉంచాలని పిలుపునిచ్చారు.
Varahi News సమాప్తం. న్యూస్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.